హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మనం పచ్చికారంతో బెండకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా బెండకాయలను సన్నగా చాప్ చేసుకొని పెట్టుకొని, పచ్చిమిర్చిని తుడుమలు తీసి కొద్దిగా సాల్ట్ వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా స్టవ్ వెలిగించి స్టవ్ పై పాన్ పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్లంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు, అదేవిధంగా సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిగడ్డలు కూడా వేసుకొని, నేను వీడియోలో చూపించిన విధంగా ఒక టేబుల్ స్పూన్ అంత పసుపును కూడా వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న బెండకాయ ముక్కలను నేను వీడియోలో చూపించిన విధంగా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని, అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. సాల్ట్ కొద్దిగా వేసుకోవాలండి, తర్వాత సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు. అదేవిధంగా ఈ బెండకాయ ముక్కలకు సాల్ట్ వేసి ఒక 2 మినిట్స్ వరకు ఇలా కలపాలి. ఈ సాల్ట్ వేయడం వలన ముక్కలకు చాలా బాగా పడుతుంది. అదేవిధంగా కొద్దిగా కరివేపాకు రెమ్మలను కూడా వేసుకొని ఒక 1 మినిట్ వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్టును కూడా నేను వీడియోలో చూపించిన విధంగా వేసుకొని, అదేవిధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా నువ్వులు కూడా వేసుకోవాలి. ఇవి నువ్వులు అనేది హెల్త్కి మంచిది. ఈ బెండకాయలు వేస్తే కూడా చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా నువ్వులు వేసి ట్రై చేయండి. అదేవిధంగా మనం ముందుగానే మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి పచ్చిమిర్చి సాల్ట్ వేసి, ఆ పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకోవాలి. మనము ఈ బెండకాయ ముక్కలు అనేవి ఫ్రై కొద్దిగా అయినాక వేసుకుంటే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని మరి కొద్దిగా సాల్ట్ని వేసుకొని ఒక 1 మినిట్ ఇలా మిక్స్ చేసుకోవాలి. చూసారా అండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా చేసి మీరు బెండకాయ కర్రీ పిల్లలకు పెట్టారండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది బ్రెయిన్ బాగా పనిచేస్తుంది.